నేను నేను విమర్శ చేస్తాను, విశ్లేష చేస్తాను.
విమర్శ చేస్తారు. ఉమ్, ఉమ్,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంది, నా జీవితకాలం నేను పల్లెత్తి మాట ఆయన అన్నండి.
ఉమ్, ఉమ్, ఓకే.
విమర్శ ఇప్పుడు వారి ఆలోచన ధోరణి కానీ సరళని కానీ రాజీ అసలు రేవంత్ రెడ్డి గారిని చూసి చాలా నేర్చుకోవాలండి.
ఉమ్, ఉమ్,
మొన్నటి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత ప్రతిపక్షానికి మాట్లాడడానికి ఓపెన్గా ఆయనకు అవకాశం ఇస్తున్నారు.
ఉమ్,
మీరు ఎంతసేపు అయినా మాట్లాడండి, నేను సమాధానం చెప్తా అంటున్నారు.
ఉమ్, ఓకే.
అసలు మనం ప్రతిపక్షానికి ఏం అవకాశం ఇస్తున్నాం?
ఉమ్,
అసలు అసలు మనం ప్రజాస్వామ్య మూల సూత్రాలను మర్చిపోతున్నాం అనేది కూడా నా భావన, నా భయం, నా బాధ.
ఉమ్,
ఎందుకంటే why not one seventy five అనే నినాదంలో తప్పు ఉందని నేను అంటాను.
ఓకే. ఎలా?
అసలు టోటల్ ప్రతిపక్షాన్ని ఎలిమినేట్ చేస్తే మనకు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తేనే ఈ రాష్ట్రాన్ని అడ్రస్ లేకుండా చేసాం,
ఓహో. నూట డెబ్బై ఐదు ఇస్తే ఓకే.
ఇంకేం చేస్తాం? ఇప్పుడు అసలు ప్రజాస్వామ్యాన్ని ఎందుకు పెట్టారు?
వన్
బ్యాలెన్సింగ్.
బ్యాలెన్సింగ్ ఇద్దరు ఉండాలి.
మనం ఇప్పుడు మన
తప్పు చేస్తే ప్రశ్నించే వాళ్ళు ఉన్నప్పుడే తప్పు భయపడి ఆగుతారు.
భయపడేది కాదు, వాళ్ళు విశ్లేషించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
విశ్లేష అవకాశం ఉంది.
ఇప్పుడేమవుతుంది, మనం తప్పునెత్తి చూపిస్తే దాన్ని వేరే కోణంలో చూస్తున్నాం, దాన్ని నిర్మాణాత్మకమైనటువంటి వ్యవహార శైలిలో ఆలోచించట్లా.
ఓకే.
అది అవసరం అని నేను అంటా ఉన్నాను.
ఓకే.
విమర్శను మీరు స్వీకరించండి. రేవంత్ రెడ్డి గారు విమర్శను స్వీకరించాడు, దానికి తగు రీతిలో సమాధానం చెప్తున్నారు. రాబోయే రోజులు కూడా అదే నడవాలని నేనైతే కోరుకుంటున్నా. ఒక ప్రజాస్వామ్యవాదిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.
ఎస్.
ఎందుకంటే మనం ఉంది ప్రజాస్వామ్యం.
అంటే మీరు ప్రజాస్వామ్యం అన్నారు, చట్టసభలో ఉన్నారు.
హిట్లర్ హిట్లర్ రోజులు కావు, లేకపోతే సద్దాం హుస్సేన్ రోజులు కావు.
ఇది సద్దాం హుస్సేన్ రోజులు కాదు.
మనం ప్రజాస్వామ్యాన్ని పండించుకున్నాం. మనం ఇక్కడ దాన్ని మన పక్కలాగా అపహాస్యం పాలోలా పాకిస్తాన్ లాగా మన దాన్ని మనం గౌరవించుకుందాం.
ఎస్. అవును అవును.
ఆ వేదిక మీదే రాజశేఖర్ రెడ్డి గారు ఇరవై ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఆయన గెలిచి ప్రజానాయకుడిగా నిరూపించుకున్నాడు.
ఎస్.
అదే వేదిక మీద Chandrababu నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి నాయకుడిగా నిరూపించుకున్నారు. మనం ఎందుకు ఇప్పుడు వ్యక్తిత్వ హన్నాలు, లేకపోతే వ్యక్తుల మీద టార్గెటెడ్ దాడులు, ఇవన్నీ మనకేం అవసరం? తప్పుంటే చట్టం తన పని తను చేసుకెళ్తుంది. కానీ చట్టాన్ని మనం ఉసిగొల్పి మన దగ్గర రకరకాల
వ్యవస్థ వ్యవస్థలో
కుక్కల్ని కుక్కల్ని కట్టేసుకొని ఒక్కొక్కళ్ళ మీదకి ఒక్కొక్క దాన్ని వదులుతా పోతే ఏ ఎప్పుడు ఆపోజిట్ ఈక్వల్ రియాక్షన్ అనేది వస్తుంది.
అవును, అంతే ఉండిద్ది కదా. నువ్వు కొడితే అవతల కొడతారు కదా అతండి, తప్పదు.
ఎవరికైనా తప్పదు. అది మనం తక్కువ అంచనా ఏ సమాజాన్ని వేయకూడదు.
వేయకూడదు.
ఇప్పుడు ఆ కృష్ణమ్మనైనా ఆ గోదావరినైనా అనుకూలంగా ఆపి మలుచుకొని మనం వాడుకోవాలి. కానీ దాన్ని మొత్తం నేను ఆపేస్తాను నిలబెడతాను అంటే అది ఆగదు. ఈ ప్రజాస్వామ్య ప్రవాహం ఈ ప్రజాస్వామ్య ప్రవాహం మనం వెళ్తా దాంట్లో భావసారూప్యత కలిగిన వాళ్ళని కలుపుకొని విలువల్ని కాపాడుకుంటా ముందుకు సాగాలన్నదే మనకు ఉండాల్సిన స్ఫూర్తి.
ఆగదు, కొట్టుకొని పోయిద్ది. ఓకే. కలుపుకొని ఓకే.
అంతేగాని రామోజీరావు గారిని ఎట్లా అరెస్ట్ చేద్దాం, Chandrababu నాయుడు గారు నేను జైలుకి వాళ్ళని ఎట్లా జైల్లో పెడదాం, ఇది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
ఇదే ఎక్కువ రివ్యూ జరిగిద్దా? ఎక్కువ సం ఓకే, జరుగుతున్న ప్రక్రియ కనిపిస్తాం.
అంటే అక్కడ రివ్యూ మా దగ్గర ఏం జరగదు, బట్ నిరంతరం ఆ ప్రయత్నం మనకు కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు మీ మీడియా పచ్చపత్రికలు అన్నారండి,
అంటే మీరు అన్నారండి అసలు. ఓకే.
మనిద్దరం పుట్టక ముందు నుంచి రామోజీరావు గారికి మీడియా ఉంది.
అవును, రెండు వేల పంతొమ్మిదిలో పోయి కలిసి వచ్చారు కదా రామోజీరావు గారిని సహకరించమని.
మనం మనిద్దరం నిక్కర్లు వేసుకొని తిరిగేటప్పుడు లేకపోతే చిన్నపిల్లలతో ఆడుకునే రోజుల్లోనే రాధాకృష్ణ గారు ఒక మీడియా ఓనర్ అయ్యి ఆయన ఏదో పెట్టుకున్నాడు.
ఎస్.
ఈ రోజు వచ్చి మీరు మీడియా అని కనుక వాళ్ళకి చేతులు ఎత్తి చూపిస్తే మీడియా వాళ్ళకే, మనకు కూడా ఉందిగా.
అవును.
మన పత్రికలో మనం చెప్పేయి లేకపోతే వాళ్ళ మీద తిట్టేయి అన్నీ చేస్తూ ఉన్నాం కదా.
అవును.
అల్టిమేట్గా కొంతకాలం పాటు ఇట్లా టార్గెట్లు చేసుకుంటూ పోతే మీరు చెప్పే పెత్తందారుల్లో వాళ్ళకున్నవి మీకు లేని ఏంటి, వాళ్ళకి లేని పరిశ్రమలు మీకు లేని ఏంటి, వాళ్ళ రాజకీయాల్లో మీ అసలు జనాభా నిష్పత్తిలో కమ్మ సామాజిక వర్గం ఎంత, రెడ్డి సామాజిక వర్గం ఎంత, బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, దీంట్లో వీళ్ళు ఎంత శాతం రాజకీయ పదవుల్లో ఉన్నారు, ఎంతకాలం రాజకీయ పదవులు వెళ్ళారు, మీరు ఎంత, ఇవన్నీ కూడా విశ్లేషించుకోవాలి కదా.
ఓకే. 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 ఓ. ఓకే. అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా రెడ్లు రాజకీయాల్లో ఎక్కువగా ఉన్నారు.
అవును, సుదీర్ఘకాలం రాజకీయాల్లో
ఎందుకు అంటే రాయలసీమ ప్రాంతంలో వాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు గారి కాలం అంతకంటే ముందు నుంచి కూడా పాలిగాళ్ల కింద లేకపోతే రాజకీయాలతో మమేకమై ఉన్నారు.
మమేకమై ఉన్నారు.
మన రాజధాని వచ్చిన తర్వాత కూడా కర్నూలు, కర్నూలు నుంచి Hyderabad, ఇక్కడ అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల వాళ్ళే ఇదిగిపోయారు.
Hyderabad.
ఎన్టీ రామారావు గారి తర్వాత కొంత కమ్మ సామాజిక వర్గానికి కూడా అవకాశాలు కలిసి రావటం, ఏదేమైనప్పటికీ కూడా అందరూ కలిసికట్టుగానే ఉన్నారండి. సమాజ విభజన గతంలో జరగలేదు.
ఎస్, ఎక్కడ జరగలేదు. ఇప్పుడే ఇప్పుడే.